పన్నీర్ బిర్యానీ
తెచ్చావు కదా కన్నీర్ బిర్యానీ, ఇది తినడం కన్నా పెద్ద పనే ఉంది.
బా ఏసావ్.
నేను మీతో ఒక విషయం చెప్పాలి.
చెప్దిగాను కానీ ముందు నేను నీతో ఒక విషయం చెప్పనా?
ఏంటి?
నీ అందమైన కురులు ఈ ప్రపంచం అంతా వ్యాపించి ఉన్నాయి కదా, సిగ్గుపడుతుందా ఇది?
అంత జుట్టా నాది?
మరి ఏ దువ్వెన పట్టుకున్నా నీ జుట్టే, ఏ టవల్తో తుడుచుకుందామన్నా మొహం అంతా నీ జుట్టే, బెడ్డ మీద పడుకుందామన్నా నీ జుట్టే, బాత్రూంలో నీళ్ళు వెళ్లకుండా అడ్డేసిది నీ జుట్టే, ఇంట్లో ఏ దిక్కును వెతికినా కూడా నీ దిక్కుమాల జుట్టే, ఆఖరికి ఈ పన్నీర్ బిర్యానీలో కూడా నీ జుట్టే.
పెళ్ళాం జుట్టు ఊడిపోతుందని పళ్ళికిలించేవాడు కదా మగాడంటే. హెయిర్ ఆయిల్ తెచ్చి మర్దనా చేసేవాడు మొగుడంటే.
మళ్ళీ అదో బొక్కటి ఉంచుకోకుండా తల్ల ఉంచుకునే వాళ్ళకి, ఆటతో అందరికీ తలకాయ నొప్పి తెప్పించే వాళ్ళకి నెత్తి మీద జుట్టు ఉండదు. మళ్ళీ దానికి ఎందుకు ఆయిల్ వాడకో, ఊడిపోతే విగ్గెడదు.
బా, నా జుట్టు పెద్దగా ఉంది అంటే నా తల్లో ఏం ఉంచుకోననే కదా.
నీ తల్లో గుజ్జే లేదురా బుజ్జెదవా, ఇంకా జుట్టు ఎందుకు ఊడిపోద్దే?
Thanks బా.
ఇప్పుడు నీకేసా?
ముందు బిర్యానీ తినండి, మీకో విషయం చెప్తా.
ఏ తినపోతే చెప్పవా?
నేను ట్రాన్స్ఫర్ తీసుకున్నా
అందుకేనా ఈ బిర్యానీ? ఎప్పుడు వెళ్ళిపోతున్నావు?
ఈరోజే
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ముంబై.
అమ్మయ్యా, ఇంకా ఏ వైజాగ్ అయితే ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తా ఉంటది, ముంబై అయితే ఎప్పుడూ కానీ రాదు. ఇంతకు ముందు చేసిన పన్నీర్ బిర్యానీ తినాలంటే పరిగెత్తించి కొట్టాలనిపించేది, ఇప్పుడేంటి ఎంత టేస్ట్గా ఉంది.
ఆనందంగా ఉన్నప్పుడు అంతే బా, డ్రైనేజ్ వాటర్ తాగినా జాక్ డేనియల్స్ లో ఉంటది.
గ్యాప్ దొరికిందా నువ్వేసావా?
మనకి ఫ్యాన్స్ ఉన్నారు కదా బా, వెయ్యాలి కదా.
వేస్తాం.
ఎందుకు వెళ్తున్నానని అడగరా?
లాటరీ కొట్టి టికెట్ ఎత్తుంటే నెంబర్ బాగాలేదని ఎవడైనా వెనక్కి చెత్తడేటే? ఏం మాట్లాడుతుంది ఇది?
పెద్ద మెచ్యూర్ పాయింట్ కాదులే బా, నువ్వు తిను.
అలాగే.
నేను ట్రాన్స్ఫర్ తీసుకుని వెళ్తుంది శాలరీ పెరుగుతుందని, లోన్ ఎక్కువ వస్తే మీరు అడిగిన కారు కొనివ్వచ్చని.
హే, ఇది డబల్ లాటరీ ఎడుతుందేంటి? పెట్రోల్ కొట్టించుకోవడానికి కూడా ఏదైనా పార్ట్ టైం చేయవా ప్లీజ్?
చేస్తదిలే బా, ఇన్ని చేసింది ఆ మాత్రం చేయదా?
అంటే నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోయినా పర్లేదు కానీ నువ్వు బలాదూరు తిరగటానికి కారు ఉంటే చాలు, అంతేనా?
అంతే కదా,
నాకు వెళ్ళాలని లేకపోయినా నీకోసం వెళ్తుంటే నీకు ఇంత కూడా బాధ లేదు.
అస్సలేదు, హ్యాపీగా వెళ్ళు.
ఛీ, నీ ఆనందం కోసం నేను ఇంత చేస్తుంటే నీకు అస్సలు విలువ లేదు.
చేసేవాళ్ళు ఎప్పుడు ఉండి చెయ్యాలి, ఎల్లి కాదు. నువ్వు వెళ్ళిపోయి నా కారు కొనేసి ఇచ్చేస్తే నేను చాలా ఆనందపడిపోతానని నువ్వు అనుకున్నావు, నేను కాదు.
మరేం చేయను, స్తోమత లేదు కదా.
తిన్నమ్మ, తోమత లేకపోతే కోరికలు చంపుకుంటాం, మనుషులు వదులుకుంటావా? నేను అడిగాను నాకు పెద్ద కారు కొనేసి ఇచ్చేస్తే పక్క సీట్లో ఎవరు కూర్చుంటారే?
పక్క సీట్లో నేను, వెనక సీట్లో వాడు కూర్చుంటాడు బా.
కరెక్టే కదా? చెప్పడాలే అన్నీ చేసేయడాలే, మళ్ళీ అయ్యే పెద్ద పెద్ద చేగాల్లాగా ఫీల్ అయిపోవడాలు.
ఎందుకు పట్టుకున్నావు? వదులు. నువ్వు వెళ్ళాలి, నువ్వు కొనిచ్చిన కారు వేసుకుని నేను హ్యాపీగా తిరగాలి, అదే కదా నీ కోరిక. ఎల్లు.
నేను వెళ్ళను.
వదులుతావా లేదా?
నేను వదలను.
వదలవే, నువ్వు వెళ్ళిపోతావని నేను డిసైడ్ అయిపోయాను. ఒసే, దీని బట్టల బ్యాగ్ సర్దివే, బస్సు ఎక్కిచ్చేద్దాం.
నేను వెళ్ళను, వెళ్ళను, వెళ్ళను. నాకు వెళ్ళాలని లేదు.
మరి ఎక్స్ట్రాలంటే?
వద్దంటావు అనుకున్నా, వదిలేస్తావు అనుకోలేదు.
అక్క, నీకేనే ఫోను.
ఎత్తు.
मैडम, मुंबई में आपका घर रेडी हो गया, आप कब आते?
2050 ఫిబ్రవరి 31లో వస్తారు హే.
అడ్వాన్స్ 50,000 బొక్క.
నువ్వు అర్జెంటుగా 50,000 కోసం ముంబై వెళ్ళిపోయావే.